గం గణపతయే నమః. మోహిని పూజ. మూడు లోకములను మోహింపజేయునట్టి పురుషోత్తముడే ప్రధానముగా గలదట్టియు ధర్మకామాదులను ప్రధానం చేయునట్టియు శ్రీధరాదులు పూజామంత్రాలను గూర్చి విశదీకరిస్తారు. ఓం హ్రీం శ్రీం క్లీం హ్రూం ఓం పురుష పురుషశ్రేష్ఠుడా నమస్కారం. సాటిలేని రూపం కలవాడా, లక్ష్మీ నివాస, జగములన్నిటినీ క్షోభింపజేయువాడు, స్త్రీలందరి హృదయములలో కలతను కలుగజేయువాడా, ముల్లోకములకు మదోన్మాదం కలిగించువాడా, దేవతా దానవ స్త్రీలలో అందమైన వారల మనసులను తాపమును కలిగించుము అంటే ఎండబెట్టుము, కొట్టుము కొట్టుము, జయించుము జయించుము, కరిగించుము కరిగించుము, లోబరుచుకొనుము లోబరుచుకొనుము అంటే ఆకర్షణించము. ఓ మంగళకరుడా, సంపదలను వసగువాడా, అన్ని కోరికలను తీర్చువాడా, పాశముతో అంటే త్రాడుతో కట్టివేయము కట్టివేయము, అంకుశముతో వాడి అయిన ఆయుధముతో కొట్టుము కొట్టుము, త్వరపడుము, నీవు ఎందులకు వేచి ఉంటివి, వీడిని చంపుము చంపుము, చక్రముతో గదతో ఖడ్గముతో బాణములన్నిటితో భేదించము భేదించము, నన్ను దాటింపుము దాటింపుము, నేను అనుకున్న వస్తువును సాధించు వరకు రక్షింపుము. హ్రూం ఫట్ నమస్కారము. శ్రీం మూడు లోకములను మోహింపజేయు శ్రీధరునకు నమస్కారము. క్లీం ముల్లోకములను మోహింపజేయు శక్తి కలిగిన పురుషోత్తమునకు నమస్కారము. హూం మూడు లోకములకు మోహింపజేయు విష్ణువుకు నమస్కారము. ఓం శ్రీం హ్రీం క్లీం ముల్లోకములను మోహింపజేయు విష్ణువునకు నమస్కారము. శ్రీ మహావిష్ణువు లోకములను ఉద్ధరించు స్వామి యొక్క మంత్రములను జపిస్తే సకల సంపదలను పొందవచ్చును. ఈ మంత్రములను వేర్వేరుగా కానీ, కలిపి కానీ, మొత్తంగా కానీ, సూక్ష్మంగా కానీ ధ్యానించవచ్చును. విగ్రహం ఉంచు ప్రదేశం, విగ్రహం, ఆయుధం, హోమమునకు ఉపయోగపడు ఆరు వస్తువులు, చక్రం, గద, ఖడ్గము, రోకలి, శంఖం, శార్ంగం, బాణం, త్రాడు, వాడి అయిన ఆయుధం అంటే అంకుశం, లక్ష్మీదేవి, గరుడార్వాల్ వీరందరితో కూడిన మహావిష్ణువును సంపూర్ణంగా కానీ వేరొక విధముగా పూజించినచో అట్టి భక్తునికి అన్నీ సమకూరుతాయి. ఇది శ్రీ గరుడ మహాపురాణం పూర్వఖండం ప్రథమాంశం అనబడే ఆచారకాండయందు మోహిని పూజ అనే పేరుగల ఇరవై తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం.